Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే ఆలూ సమోసా ఎలా చేస్తానో ఈ వీడియోలో చూడండి. ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ముందుగా కొంచెం మైదా పిండి తీసుకున్నాను. అందులో కొంచెం వాము, ఒక స్పూన్ నెయ్యి వేసి కొన్ని వాటర్ పోసి కలుపు ఈ విధంగా కలుపుకున్నాను. ఇది ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తాము. ఇప్పుడు ఆలు మసాలా ఎలా చేయాలో చూద్దాము. గ్యాస్ మీద కడాయి పెట్టి దానిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసి అందులో కొంచెం హాఫ్ స్పూన్ జీలకర్ర, కచ్చబచ్చ దంచుకున్న ధనియాలు కొన్ని, రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఉల్లిపాయ ముక్కలను వేసాను. ఉల్లిపాయ ముక్కలను కొంచెం సేపు ఫ్రై చేశాను. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేశాను. ఇందులో ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్నాను. కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకుంటున్నాను. ఆలుగడ్డ ముక్కలను వేసాక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్నాక ఈ విధంగా రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను. ఆలూ మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు సమోసా రోల్ ఎలా చేయాలో చూద్దాము. ఒక చిన్న మైదా పిండి బౌల్ని తీసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. కానీ రౌండ్ షేప్లో కాకుండా పొడవుగా ఒత్తుకోవాలి. ఇలా పొడవుగా చేసిన పూరీని హాఫ్ మధ్యలో కట్ చేసుకోవాలి.
ఒక హాఫ్ భాగాన్ని ఇలా అరచేతిలోకి తీసుకొని ఎడ్జెస్లో వాటర్ రాయాలి. వాటర్ అంటించి ఎడ్జెస్ని బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. ఎడ్జెస్ ఓపెన్ అవ్వకుండా గట్టిగా ప్రెస్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా అందులో కొంచెం ఆలు మసాలా వేసి ఎడ్జెస్ని బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. మొత్తం క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేశాను. సమోసాలన్నిటిని ఈ విధంగా రెడీ చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఆయిల్ వేడి చేసి అందులో వేయాలి ఈ సమోసాలన్నిటిని. ఇవి ఫ్రై అవ్వడానికి మినిమం ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి చూడండి ఆలూ సమోసా రెడీ అయిపోయింది. మా పిల్లలు సాస్తో తింటారని వాళ్ళకి ఇలా సాస్ పెట్టి ఇస్తాను.
చూసారు కదండి ఆలూ సమోసా ఎలా చేశానో. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Please subscribe చేయండి. Thanks for watching.